హాయ్ అండి, welcome back to our channel RD cooking baking vlogs. Evening పూట స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు అప్పుడప్పుడు ఇలా చికెన్ సమోసా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేయండి. చికెన్ సమోసా కోసం నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బోన్స్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. మీరు కావాలి అంటే కీమా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా తీసుకొని చికెన్ బాగా ఒక 2-3 సార్లు కడిగి ఇప్పుడు ఒక కడాయిలో వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. ఇప్పుడు మూత తీసి మరొకసారి చెక్ చేసుకుందాం. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఇలా మొత్తం వాటర్ అయితే ఇనికిపోయాయి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత ఇలా బోన్స్ మొత్తం సపరేట్ చేసుకోవాలి చికెన్ని. మీరు కీమా తీసుకుంటే ఇంత పని చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా కీమాని మనం మసాలాలన్నీ యాడ్ చేసి ఫ్రై చేసినప్పుడు అందులో డైరెక్ట్గా కీమా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కర్రీ కోసం తెచ్చాను. అందులోనే కొంచెం మెత్తటి ముక్కలు బోన్స్తో ఉన్నవి తీసి పక్కన పెట్టుకున్నాను. చికెన్లో ఉన్న బోన్స్ మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు ఒకసారి చేత్తో స్మాష్ చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు నేను ఒక చాపర్ తీసుకొని ఈ చాపర్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా చాప్ చేయడం వల్ల చికెన్ అనేది విడివిడిగా కొంచెం చిన్న ముక్కలుగా సపరేట్ అవుతాయి. మనం కీమా ఎలా అయితే తీసుకుంటామో కీమా లాగా రెడీ అవుతుంది మనకి ఇలా చాప్ చేసుకోవడం వల్ల. నాకైతే ఈ చాపర్ బాగా యూస్ అవుతుంది. దీంట్లో ఏది వేసినా బాగా నీట్గా చాప్ అవుతాయి. ఈ చాపర్లో ఎక్కువగా ఏదైనా వేస్తే చాప్ అవ్వదండి, అందుకని కొంచెం కొంచెం వేస్తూ ఇలా చాప్ చేసుకోవాలి. చికెన్ని నేనైతే 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని 2 సార్లు అయితే ఇలా చాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ అయితే ఇలా వచ్చింది. మళ్ళీ రెండో బ్యాచ్ కూడా చికెన్ని వేసుకొని బాగా చాప్ చేసుకోవాలి. ఇదిగోండి, రెండో బ్యాచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం మళ్ళీ ఈ ప్లేట్లో వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి సమోసా డోనైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సమోసా డో కోసం ఒక ప్లేట్ తీసుకొని ఇందులో 1 కప్పు మైదా పిండి వేసుకున్నాను. అలాగే మళ్ళీ 3/4 కప్పు మైదా పిండి, 1/4 కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ కూడా వేసుకొని ఇందులో ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు వేడి వేడి ఆయిల్ని అయితే వేస్తున్నాను ఈ పిండిలో. మనకి సమోసా క్రిస్పీగా రావాలంటే ఆయిల్ వేడివేడిగా వేసుకోవాలి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు వేడివేడిది.
పావు కేజీ మైదా పిండి తీసుకుంటే మైదా పిండి కోసం నెయ్యి కానీ ఆయిల్ కానీ 50 గ్రాములు అయితే తీసుకోవాలి. మైదా పిండిలో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి కలుపుతున్నప్పుడు ఇలా పిండి ముద్ద అవ్వాలి. అప్పుడే మనకి ఆయిల్ కానీ నెయ్యి కానీ కరెక్ట్గా సరిపోయినట్టు అర్థం అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసి డోని టైట్గా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ కలిపితే మీకు సమోసాలు క్రిస్పీగా రావు, అందుకని టైట్గానే కలుపుకోవాలి. సమోసాలకి డో కలిపినప్పుడు మైదాలో కొంచెం బొంబాయి రవ్వ వేస్తే సమోసాలు క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఇప్పుడు సమోసా డోని కలిపి కవర్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టఫింగ్ కోసం ప్యాన్లో తగినంత ఆయిల్ తీసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం అలా ఫ్రై చేసుకొని ఇందులోనే చాప్ చేసిన చికెన్ని వేసుకొని చికెన్ని ఒక్క సెకండ్ ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కసూరి మెతి, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే కొంచెమే వేసాను. ఇందులోనే మీరు ఉంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోండి. ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. నా దగ్గర ఆమ్చూర్ పౌడర్ అయితే లేదు, నేను ఇందులో నిమ్మకాయ అయితే పిండుకుందాం అనుకున్నా, చివరిగా అయితే మర్చిపోయాను. కొత్తిమీర వేసి కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్టఫింగ్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం తడిపి పెట్టుకున్న సమోసా డోని ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎన్ని కావాలో అన్ని ఉండలైతే తీసుకోవాలి సమోసాల కోసం. నేనైతే 4 సమోసాలు మాత్రమే చేస్తున్నాను కాబట్టి నేను 2 ఉండలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు సమోసాలు స్టిక్ చేసుకోవడానికి ఒక బౌల్లో ఒక స్పూన్ మైదా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసా ఉండని తీసుకొని ఇలా ఓవల్ షేప్లో రుద్దుకోవాలి. ఇలా పొడవుగా రుద్దుకోవాలి. సమోసా షీట్ని ఎక్కువ మందంగా లేకుండా ఎక్కువ పల్చగా లేకుండా మీడియంగా ఉండేలాగా రుద్దుకోవాలి. ఇప్పుడు సమోసా షీట్ని నైఫ్ తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసుకుంటే 2 సమోసాలకైతే వస్తాయి. ఇప్పుడు ఒక సమోసా షీట్ తీసుకొని ఇలా ఇటువైపు నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనం కలిపి పెట్టిన మైదా పిండిని దానిపైన అప్లై చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్న ఉన్న ఫోల్డ్ని ఇలా మధ్యలోకి ఒకదానిపైన ఒకటి ఫోల్డ్ చేసుకొని బాగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నేను చికెన్ స్టఫింగ్ అయితే పెట్టి ఇలా క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా సమోసా రెడీ అయిపోతుంది. మరొకటి చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా సేమ్ ఫస్ట్ ఎలా అయితే చేసుకున్నామో మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మైదా బ్యాటర్ని ఇలా మధ్యలో స్టిక్ చేసుకొని మళ్ళీ అటువైపు నుంచి మధ్యలోకి ఇలా స్టిక్ చేసుకొని మళ్ళీ చికెన్ స్టఫింగ్ని ఇందులో పెట్టుకొని సైడ్ అంతా మైదాతో స్టిక్ చేసుకోవాలి. ఇలా నేను ఇందాక సమోసాని ఇలా వెనకాల వైపు ఇలా ఫోల్డ్ చేసుకోవడం మర్చిపోయాను. ఇప్పుడు దీనికైతే ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇలా సమోసాలు ఎన్ని కావాలో అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టాక సమోసాలు కొంచెం ఆరబెట్టుకోవాలి, మాయిశ్చర్ లేకుండా. పిండి తడిగా ఉంటే మనకి సాఫ్ట్గా వస్తాయి సమోసాలు.
సమోసాలు ఒక అరగంట సేపు అయినా ఆరబెట్టుకుంటే మనకి సమోసాలు డ్రై అయిపోతాయి. డ్రై అయితే ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడే సమోసాలను వేసి ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను 4 సమోసాలే చేశాను కాబట్టి చిన్న కడాయిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలా అన్ని సమోసాలు ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. సమోసాలు క్రిస్పీగా వస్తాయి. చూడండి, సమోసాలు అయితే క్రిస్పీగా వచ్చాయి. చికెన్ సమోసాలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ షెజ్వాన్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను సమోసాలు. చూడండి, వేడివేడిగా సమోసాలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.